విద్యార్థులు విద్యాభ్యాస దశలో అలవర్చుకున్న క్రమశిక్షణ ద్వారా వారు జీవితంలో ఉన్నత దశకు చేరుకునేందుకు ఎంతో దోహదపడుతుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. గురువారం స్థానిక జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమానికి రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు బ్యాగ్స్, బుక్స్ గల కిట్లను పంపిణీ చేశారు.
Hari Sasiru 532 out of 600. NTR Municipal High School Nidadavolu, P Siri Keerthi, B Vinod. 502.
DJ Smiley.
తరపున మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాము. T Manogna 9th A, M Lakshmi Prasanna 7th C. Topper DSO.
ఒక అద్భుతమైనటువంటి స్ట్రెంగ్త్ ఉన్నటువంటి పాఠశాల. దాంతోపాటు ఇవాళ మనం చాలామంది ఒక రకమైనటువంటి క్రేజ్ తోటి ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుకోవడానికి వెళితే అక్కడ చాలీ చాలనటువంటి రూములు, చాలీ చాలనటువంటి క్రీడా స్థలాలు, మీకు శారీరక దారుఢ్యం కానీ వ్యక్తిత్వ వికాసం కానీ జరగనటువంటి ప్రదేశాల్లో చాలామంది కేవలం చదువు కోసం ప్రైవేటు స్కూళ్ళు అయితే బాగుంటాయనే ఉద్దేశంతో జాయిన్ అవుతూ ఉన్నారు. ఇవాళ ఇక్కడ చూస్తుంటే ఈ జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో ఇక్కడ ఉన్నటువంటి ప్లే గ్రౌండ్, ఒక చక్కటి ప్లే గ్రౌండ్, ఎక్కువ స్థలం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒక లోటు ఏదైనా ఉంటే అది నిన్నటి వరకు స్టేజ్ నిర్మాణం. ఈ స్టేజ్ నిర్మాణానికి సహకరించి ఆ లోటును కూడా పూడ్చి ఈ జిల్లా పరిషత్ స్కూల్ని సంపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి కాంప్రహెన్సివ్ స్కూల్గా తయారు చేయడంలో తమ బాధ్యత నిర్వర్తించినటువంటి రోటరీ క్లబ్ వారికి మనందరి తరపున కూడా చప్పట్ల ద్వారా ప్రత్యేకత తెలియజేద్దాం.
చాలా మంది చెప్తూ ఉంటారు, స్టేజ్ ఎక్కి మాట్లాడాలంటే మాకు స్టేజ్ ఫియర్ అండి అంటారు. స్టేజ్ ఫియర్ అంటే స్టేజ్ మీద నిలబడి ఎదుటి వాళ్ళని, సమూహాన్ని ఉద్దేశించి మాట్లాడడం. అక్కడ వరకు కింద నుంచున్న వాళ్ళు చాలా బాగా మాట్లాడతారు, పైకి వచ్చి ఒకసారి స్టేజ్ ఎక్కగానే మాట్లాడడానికి చాలా ఇబ్బంది పడతారు, చెమటలు పడుతుంటాయి, వణుకు వస్తుంటుంది చాలా మందికి. దాన్ని స్టేజ్ ఫియర్ అంటాం మనం. ఇవాళ ఇలాంటి మంచి స్టేజ్ కట్టి మీకు స్టేజ్ ఫియర్ లేకుండా చేయటానికి ప్రయత్నం చేసిన రోటరీ క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఇక దాంతోపాటు మీ అందరికీ నేను మనవి చేసేది, ఖచ్చితంగా మీలో జీవితంలో ఎదగాలనేటువంటి ఆలోచన పెట్టుకోండి. కేవలం చదువు ఒక్కటి మాత్రమే మనకి అన్ని రకాలుగా మనల్ని ముందుకు తీసుకెళ్తుంది అనేటువంటి మాట మాత్రం పక్కన పెట్టండి. చదువు ఖచ్చితంగా మనం చదువుకోవాలి, దాంతోపాటు జీవితం మీద స్పష్టమైనటువంటి అవగాహన పెంచుకోవాలి. ఎక్కడైనా అపజయం వచ్చినప్పుడు దానికి తల్లడిల్లిపోయి ఇబ్బంది పడి ఇంట్లో తల్లిదండ్రులు ఏమనుకుంటారో, టీచర్లు ఏమనుకుంటారో అనేటువంటి ఆత్మ న్యూనతా భావంతో మనం గనక ఆ రకమైన బలహీనతకు లోనైతే భవిష్యత్తు పాడైపోతుంది. దయచేసి ఇక్కడ 10th క్లాసులోకి వచ్చిన పిల్లలు కూడా ఉన్నారు కనుక మీ అందరికీ కూడా నేను చెప్తున్నాను, బాగా చదవండి, కష్టపడండి, మంచి మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ అన్ని మంచి మార్కులు రాకపోతే, మనం అనుకున్న స్థాయిలో మన విజయం లేకపోతే కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకండి. ఈసారి కాకపోతే మరొకసారి తెచ్చుకోగలుగుతాం, ఈ క్లాసులో కాకపోతే మరో క్లాసులో తెచ్చుకోగలుగుతాం అనేటువంటి నమ్మకంతో ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఇవాళ లోపిస్తున్నది అదే. పిల్లలు చాలా సెన్సిటివ్గా తయారైపోతున్నారు అనేటువంటి మాట వినపడుతుంది. చిన్న చిన్న అంశాలకే పిల్లలు బలహీనపడిపోతున్నారు అనేటువంటి మాట వినపడుతుంది. అటువంటి సందర్భంలో అటువంటి సంఘటనలు దూరంగా పెట్టాలంటే మీరు ఖచ్చితంగా చదువుతో పాటు మీ పర్సనాలిటీ ఇంప్రూవ్మెంట్ కూడా చేసుకోవాలి. రంగరించి రెండింటిని సమానంగా ముందుకు తీసుకెళ్లి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ప్రభుత్వంగా ముందు మీరు గుర్తించండి, మీ మనసులోకి తీసుకోండి. గడిచిన 5 సంవత్సరాల కాలంలో మీలో చాలా మంది 5 సంవత్సరాలు ఉంటారు, లేకపోతే 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు ఉంటారు. ఇక్కడ గడిచిన కొంతకాలంగా ఒక రకమైన భావజాలానికి అలవాటు పడిపోయినటువంటి పరిస్థితి మీలో కనపడుతుంది. ఆ ప్రభుత్వం అలా చెప్పింది కాబట్టి అలా చేయాలి కనుక ఇవాళ ఉన్నటువంటి దానికి మాత్రం మీరు ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా మనం ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మేము తీసుకున్నటువంటి మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా తీసుకున్న నిర్ణయాల్లో కూడా ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారందరూ చాలా సహకరించారు మనకి. ఎంప్లాయీస్ సహకరించడం వల్ల వారికి గత ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత ఉండబట్టి వాళ్ళు కూడా పెద్ద ఎత్తున సహకరించి మన అధికారంలోకి రావడానికి ఎంప్లాయీస్ కూడా చాలా ఉపయోగపడ్డారనేటువంటి మాట మా అందరి మనసుల్లోనూ ఉంది. దాంతోపాటు ఇవాళ మనం చేపట్టేటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్పష్టంగా ప్రజలకు చేరువ తీసుకువెళ్ళడానికి ఏ ఉత్సాహాన్ని అయితే మీరు ఎన్నికల్లో చూపించారో అదే ఉత్సాహాన్ని ఇప్పుడు కూడా చూపించాల్సిన అవసరం ఉందనేటువంటి మాట మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అందుకే ఇవాళ పెన్షన్ల కార్యక్రమం ఇంతకుముందు 2 కోట్ల చిల్లర మనం ఇచ్చినట్లయితే ఇవాళ 7 కోట్ల రూపాయలు దాని పైబడి దానికి ఈ మండలం ఒక దాంట్లోనే మనం పెన్షన్లు ఇవ్వబోతున్నాం. అదేమిటంటే ఒక పక్కన 4,000 రూపాయలు చొప్పున పెంచినటువంటి పెన్షను, అదేవిధంగా దాంతోపాటు ఏప్రిల్ చెప్పారు కనుక ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి ఏదైతే గ్యాప్ ఉందో 1000 గ్యాప్ దాంతో కలుపుకుని 7,000 రూపాయలు మనం జూలై 1ని ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇది సామాన్య విషయం కాదు. ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ఆర్థిక భారాన్ని చూసుకున్నట్లయితే ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్లు ఇవ్వటం కానీ, ఇంత పెద్ద మొత్తంలో నిధుల్ని దానికి సమకూర్చడం కానీ మామూలుగా సాధ్యమయ్యేటువంటి పని కాదు. కాకపోతే ఖచ్చితంగా మనం ఏదైతే ఎన్నికల సమయంలో చెప్పామో దాన్ని అమలు చేయాలనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు గట్టిగా చెప్పారు. దాంతోపాటు మనం చేయాల్సింది, ఎవరైతే సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారో వారు మాత్రమే ఈ పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని టేకప్ చేయాలి. దయచేసి అందరూ దృష్టిలో పెట్టుకోండి. వాలంటీర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు వాలంటీర్స్ ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఉంటా ఉంటే దానికి అభ్యంతరం లేదు, వాళ్ళు ఎవరు అడ్డగించే పని కూడా లేదు. అదేవిధంగా రాజకీయ నాయకులు వాళ్ళు అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర రాజకీయ నాయకులు కానివ్వండి, వారు కూడా అక్కడ పార్టీకి సంబంధించి వారు కూడా అక్కడ ఉంటా ఉంటే వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ కార్యక్రమం మొత్తం నడిపించాల్సింది మాత్రం సచివాలయ ఉద్యోగస్తులు మాత్రమే. వారికి సహకారంగా సప్లిమెంటరీగా లేకపోతే కాంప్లిమెంటరీగా మనం పక్కన ఉండాలి తప్పితే ఇక ఎవరు కూడా దాంట్లో ఇతరత్ర విధానాల్లో పూర్వ పద్ధతిలో వెళ్ళడానికి వీల్లేదు. ఇది అందరికీ ఇంటింటికి అందాలి. జూలై 1వ తారీఖు, ఇంకేమైనా మిగిలితే 2వ తారీఖుకి మనం ఇవన్నీ చేసుకోవాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం.